నంద్యాల జిల్లా మహానంది మండలంలోని బుక్కాపురం, అల్లీనగరం, మహానంది గ్రామాలలో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి పర్యటించారు. మహానందిలోని చెంచుగూడెంలో తాగునీరు, పిల్లల చదువుపై ఆరా తీశారు. విద్యుత్ సరఫరా, అంగన్వాడీ సెంటర్ల గురించి గిరిజనులతో సమావేశమై చర్చించారు. గిరిజన ఆరోగ్య సమస్యల గురించి మండల వైద్య అధికారులు వస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. పనులకు వెళ్తున్నారా లేదా, ఏ ఏ పనులు చేస్తున్నారు అని అడిగి తెలుసుకున్నారు. అల్లీనగరం, బుక్కాపురంలో పంటల గురించి రైతులతో ఆరా తీశారు. బుక్కాపురంలో ఆమె మాట్లాడుతూ జియో ట్యాగింగ్ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తామని అన్నారు. రైతులు తమ అనుభవాలతో తోడు నూతన టెక్నాలజీని ఉపయోగించుకోవాలని కోరారు. ఏపీ ఎక్స్పోర్ట్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా కొనుగోలుకు ప్రయత్నిస్తామని అన్నారు.
టోటల్ మండల్లో మహానంది మండల్లో సిక్స్ థౌజండ్ ఏకర్స్ ఉంది బనానా. అది మార్కెటింగ్
లోకల్
లోకలే చేస్తారు.
Duggirala, Kadapa.
Duggirala మా దుగ్గిరాల టర్మరిక్ యార్డ్ ఉంది.
Yard government yard Kadapa also.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాగల మండలం నైన్టీ ల్యాక్స్ అని అవుతుంది మేడం
Shaggy కూడా ఎక్కువ.
ఉమ్.
ఎక్స్పోర్టింగ్ ఏజెంట్ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఇందులో మీరు పసుపు టర్మరిక్ తీసుకున్న తర్వాత రెండు.